ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి దేవుని పిల్లలారా, మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ నుండి, BHARAT PRAKSHAL YouTube channel నుండి అప్డేట్స్ అనేవి మీకు ఎక్కువగా రావడానికి అవకాశం తక్కువగా ఉంది. ఈ వరద నీటిలో అయితే ఫోన్ కాపాడుకోగలిగాను, కానీ చాలా జాగ్రత్తగా. కొంచెం వాటర్ తగ్గింది, కరెంట్ వచ్చింది, కొన్ని సరిహద్దుల వరకు ఆటోలు కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి అనుకున్నాను. సో నేను ప్రయాణం చేసేటప్పుడు ఈ వర్షం కారణంగా మరి ఎప్పుడూ జరగలేదు. మరి ఎంతో నేను ఆదమరిచి అలా కూర్చున్నా, నాకు తెలియటం లేదు, ఏదో ఏం ఆలోచిస్తున్నా నాకే అర్థం కాని పరిస్థితి. పరిస్థితులను బట్టి నేను చాలా డీప్గా మరి ఆలోచిస్తూ కూర్చున్నట్టున్నాను. మరి బ్రేక్ వేసినప్పుడు లేకపోతే యాదృచ్ఛికంగానే సంథింగ్ ఏదో జరిగింది. ఒకసారిగా నేను ఒక చేత్తో బ్యాగ్ పట్టుకొని ఇంకో చేత్తో ఫోన్ పట్టుకుని ఉండగా అది స్కిడ్ అయిపోయింది. ఫోను బస్ కింద పడింది అనమాట. సో వాస్తవానికి నేనైతే స్టన్ అయిపోయాను అనమాట, షాక్ అయిపోయాను. ఎందుకంటే మీకు తెలిసిందే, మీ అందరికీ ఈ సోషల్ మీడియాలో ఎంతగా పరిచయం అనేది దీని ద్వారానే. అదేవిధంగా బయట మినిస్ట్రీ పరిచర్యలు కూడా అన్నీ కూడా మ్యాక్సిమం దీని ద్వారానే. ఎందుకంటే నేను వీడియో షూట్ చేసి వీడియోస్ కూడా షూట్ చేసేది ఫోన్ ద్వారానే. ఇప్పుడు నేను వేరే వాళ్ళ మొబైల్ తీసుకొని దాంట్లో లాగిన్ అయ్యి దీన్ని చేసి నేను నా ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. చాలా దారుణంగా పాడైపోయింది, బ్యాటరీ కూడా పోయింది, ఆ ప్యానల్ కూడా ఇరిగిపోయింది. సో రిపేర్ చేయించాను. దేవుని పిల్లలు పంపించిన కానుకలు ఉన్నాయి కాబట్టి దీన్ని రిపేర్ చేయించాను. కానీ చెప్పాడు, ఇది ఫుల్ ఫ్లెజ్డ్గా వాడడానికి వీల్లేదండి, ఏదో జస్ట్ ఉందంటే ఉన్నది, మీ డేటా పోకుండా మీ డేటా మాత్రం అవైలబుల్గా ఉంటుంది అంతే. మీరు ఇదివరకు వాడినట్టు మాత్రం రఫ్గా వాడితే మాత్రం అది ఎందుకు పనికి రాకుండా పోతుందని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా మీరు వేరే తీసుకోవాల్సిందే, ఇది పనిచేయదు అని చెప్పేసి అన్నారు. సో ప్రస్తుతం ప్రజెంట్ అయితే నార్మల్గా ఫోన్ లాగా యూస్ చేసుకోవడానికి, మాట్లాడుకోవడానికి మాత్రమే ప్రస్తుతానికి పనికొచ్చిద్ది అని చెప్పేసి అన్నారు. సో ప్రస్తుతానికైతే నేనైతే చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే ముప్పై వేల రూపాయలు ప్రతి నెల ఈఎంఐ చాలా జాగ్రత్తగా చాలా ఇబ్బందులు పడుతూ కూడా ఈఎంఐ కట్టుకున్నాను నేను. బహుశా ఎంతమంది బాధపడుతున్నారు కదా నాకులాగా. పెద్దగా పెద్ద ఆర్థిక నష్టం అనేది పర్లేదులే అనుకున్నాను, కానీ బండి పాడైపోవడం ఇలాగా ఇప్పుడు ముప్పై వేల రూపాయల ఫోన్ పాడైపోయింది. ఇప్పుడు నేను మరలా వేరే మొబైల్ కొనుక్కొని నేను మరలా మీకు అందుబాటులో నేను వీడియోస్ చేయడము, నా పరిచర్ని ఈ విధంగా మినిస్ట్రీస్ అనేది వీడియోల రూపం ద్వారా అనేది చాలా టైం పట్టే అవకాశం ఉంది. ఎవరికైనా సరే ప్రభువారు ప్రేరేపిస్తే మరి మొబైల్ కొనుక్కోవడానికి హెల్ప్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. వీలైతే మొబైల్ డైరెక్ట్ కొనిస్తానంటే పర్లేదు, లేదంటే మీ ప్రేమపూర్వకమైన కానుకలు పంపించవచ్చు.
నేనైతే కొంచెం ఫేస్ కూడా చూపించి మాట్లాడలేని పొజిషన్లో ఉన్నా. ఒక్కసారిగా నేను ఎప్పుడూ ఇలా పొరపాటు చేయలేదు. కానీ నా పొరపాటు వల్ల ఇది చేతితో పట్టుకోకుండా ఉంటే బాగుండేది. కానీ అప్పుడే ఫోన్ కాల్ మాట్లాడి నేను చేతితో పట్టుకున్నాను. నేనైతే చాలా బాధగా ఉంది. కానీ కొన్ని వేల మంది ఇంకెంత దారుణంగా బాధపడుతున్నారా అనిపించింది. ఎందుకంటే రూపాయి రూపాయి పోగేసి కొనుక్కున్న వస్తువులు కదా పాడైపోయింది. నేనైతే ఇది రిపేర్ చేయించడానికి వెళ్ళేటప్పుడైతే నిజంగా దేవుని పిల్లారా, నేనైతే నాకు కళ్ళెంట నీళ్లు తిరిగినాయి, ఏడుపు వచ్చింది నాకైతే. మళ్ళీ ఇంకెప్పుడు కొనగలను దీన్ని అని. రెండు సంవత్సరాల నుంచి చాలా జాగ్రత్తగా వాడుతున్నాను. ఇంతవరకు ఒక్క మెకానిక్ చెయ్యి కూడా దాని మీద పడలా, అంత జాగ్రత్తగా వాడతా. మీరు కూడా చూశారుగా, నేను ఇంత ఎంత వరదల్లో కూడా నేను ఎక్కడా కూడా వరదల్లో వీడియోస్ చేయలేదు. నేను అంత కేర్ తీసుకుంటాను. కానీ నాకైతే ప్రభువారు ఒక పాట నేర్పించారు. నేను వెంటనే కొంత స్టన్ అయినా సరే తర్వాత కోలుకొని, కొంతసేపు వరకు నేను కోలుకోలేకపోయాను షాక్లో ఉండి. తర్వాత యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని అన్నట్టు ఇది పెద్ద విషయం కాదు దేవుడికి. కాబట్టి ఏది నష్టమైనా లాభమైనా సరే దేవునికి మహిమ కలుగును గాక అని చెప్పేసి అనుకున్నా. అసలు ఇంకా డెడ్ ఇది వేస్ట్ అనుకున్నా. ఎందుకంటే ఈ ప్యానల్ మధ్యలో కనిపిస్తుంది చూసారా, దీన్ని సొట్టలు ఉండటం వల్ల అది కుదరలేదు, బ్యాటరీ సెట్ అవ్వట్లేదు, బ్యాటరీ పాడైపోయింది. కొత్త బ్యాటరీ వేరేది వేసారు. కానీ అది ఇరిపేసాడు మధ్యలో ప్యానల్ మొత్తం కూడా కట్ చేసి తీసేసి ప్లాస్టర్లు వేసాడు అంతే. అది నేను ఫోటో తీసుకోలేకపోయాను, కొంచెం డిప్రెషన్లో ఉన్నాను కాబట్టి ఫొటోస్ తీసుకోలేకపోయాను అనమాట. మధ్యలో అదంతా కట్ చేసి బ్యాటరీ వేసి పైన ప్యానల్ అతికిచ్చాడు అంతే. సో ప్రార్థన చేయండి, ఒక మంచి మొబైల్ తీసుకోవాలి. మరలా ఈ ఈ విధంగా మరలా సోషల్ మీడియా ద్వారా మేము ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. మర్చిపోమాకండి, ప్రార్థన చేయండి, సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.